త్రివిక్రమ్ తర్వాతి సినిమా ఏంటి? అజ్ఞాతవాసి తర్వాత ఆఘమేఘాల మీద అరవింద సమేత చేసిన గురూజీ, గుంటూరు కారం తర్వాత మాత్రం ఎందుకు గ్యాప్ తీసుకుంటున్నారు? అనుకున్నట్లుగానే అల్లు అర్జున్తోనే సినిమా ఉండబోతోందా, లేదంటే మధ్యలో ఇంకే హీరో అయినా వస్తున్నాడా? అసలు త్రివిక్రమ్ ప్లాన్ ఏంటి? ఏం చేయబోతున్నారు? ఇదే వాటి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
మామూలుగా ఓ సినిమా సెట్స్ పై ఉండగానే నెక్స్ట్ ప్రాజెక్ట్ అప్డేట్ ఇస్తుంటారు త్రివిక్రమ్. గుంటూరు కారం టైంలోనూ ఇదే ఫాలో అయ్యారు గురూజీ. ఈ చిత్రం సెట్స్ పై ఉండగానే తర్వాతి సినిమా అల్లు అర్జున్తో కన్ఫామ్ అంటూ ఓ వీడియోను విడుదల చేశారు కూడా. కానీ ఈ సినిమా ఉంటుందా లేదా అనే అనుమానాలు ఎక్కువగా వస్తున్నాయి ఇప్పుడు. అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూతో బిజీగా ఉన్నారు. దీని తర్వాత పుష్ప త్రీ కూడా ఉంటుందని ప్రచారం జరుగుతుంది. అలాగే అట్లీతో ఓ సినిమా ఖరారైందని బన్నీ టీం నుంచే వార్తలొస్తున్నాయి. ఇవన్నీ జరగడానికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు బన్నీ కోసమే త్రివిక్రమ్ వేచి ఉంటారా అనేది ఆసక్తికరంగా మారింది. త్రివిక్రమ్ బన్నీ సినిమా ఇప్పట్లో ఉండకపోవచ్చనే సంకేతాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. దాంతో తమిళ హీరో విజయ్కు ఓ కథ చెప్పినట్లు ప్రచారం జరుగుతుంది. దళపతి అరవై తొమ్మిది దర్శకుల రేసులో గురూజీ ముందున్నారని తెలుస్తోంది. మరోవైపు తెలుగులో నాని, వెంకటేష్తో మల్టీస్టారర్ కోసం కూడా త్రివిక్రమ్ కథ సిద్ధం చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రైటర్గా ఉన్నప్పుడు నువ్వు నాకు నచ్చావు, వాసు, మల్లీశ్వరి సినిమాలకు వెంకీతో పనిచేసిన త్రివిక్రమ్ దర్శకుడిగా మారాక సినిమా చేయలేదు. అలాగే నాని, త్రివిక్రమ్ ప్రాజెక్ట్ చాలా రోజులుగా పెండింగ్లోనే ఉంది. ఇక పవన్, త్రివిక్రమ్ కాంబినేషన్ను కొట్టిపారేయలేం. అయితే అల్లు అర్జున్ సినిమా మాత్రమే అఫీషియల్, మిగిలినవన్నీ గాసిప్సే అంటుంది త్రివిక్రమ్ టీం. మరి చూడాలిక గురూజీ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు.